అందరికీ నమస్కారం. నేను మంగం విషంరావు. ఇటీవలే 13వ తారీఖున పార్లమెంటు ఎలక్షన్ ఓటింగ్ పూర్తవడం జరిగింది. అయితే ప్రస్తుతము పార్లమెంట్ తర్వాత స్థానిక ఎన్నికల సందడి మొదలు కావస్తుంది. ముఖ్యమంత్రి గారు కూడా, రేవంత్ రెడ్డి గారు కూడా, ఈ ఎలక్షన్, పార్లమెంట్ ఎలక్షన్ అవుతేనే నెక్స్ట్ స్థానిక ఎన్నికలు నోటిఫికేషన్ విడుదల చేస్తామని ప్రకటించారు. దానికి అనుగుణంగానే ఈరోజు ఈనాడు పేపర్లో వచ్చినటువంటి వార్త, దృష్టి సారించనున్న రాజకీయ పార్టీలు, సన్నద్ధమవుతున్న రాష్ట్ర ఎన్నికల సంఘం. అయితే రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికలు ముగియడంతో అన్ని రాజకీయ పార్టీల దృష్టి స్థానిక సంస్థల ఎన్నికలపై కేంద్రీకృతం కానుంది. లోక్సభ ఎన్నికల అనంతరం స్థానిక సంస్థల సమరం ఉంటుందని ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు. పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా స్థానిక పార్టీ శ్రేణులను ఆకట్టుకునేందుకు అన్ని పార్టీల నేతలు స్థానిక సంస్థల ఎన్నికల్లో అవకాశాలు ఇస్తామని జిల్లాల, మండలాల, గ్రామాల్లోని నాయకులకు హామీలు ఇచ్చారు. దీంతో పలువురు ఆశావహులు సిద్ధమవుతున్నారు. రాష్ట్ర ఎన్నికల సంఘం స్థానిక సంస్థల ఎన్నికలకు ఇప్పటికే సన్నద్ధమవుతుంది. వార్డు సభ్యులు, సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీ స్థానాల వారీగా రిజర్వేషన్ల వివరాలను పంచాయతీరాజ్ శాఖ ద్వారా సేకరించింది. పోలింగ్ సిబ్బందిని ఎంపిక చేసి శిక్షణ కూడా ఇచ్చింది. తాజాగా బ్యాలెట్ బాక్సులను సిద్ధం చేస్తుంది. రాష్ట్రంలో సర్పంచుల పదవీ కాలం ఏడాది ఫిబ్రవరి నాటికి పూర్తయిపోయింది. మండల, జిల్లా పరిషత్, ప్రాదేశిక ఎంపీటీసీ, జెడ్పీటీసీ సభ్యుల పదవీ కాలం జూలై 3న ముగియనున్నది. అట్లాగే ప్రభుత్వం అనుమతి ఇచ్చిన తర్వాత రాష్ట్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ను విడుదల చేస్తుంది. తెలంగాణలో 12,814 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. అందులో 88,882 వార్డులు ఉన్నాయి. 620 జిల్లా పరిషత్ ప్రాదేశిక నియోజకవర్గాలు అంటే జెడ్పీటీసీలు ఉన్నాయి. 6,473 మండల పరిషత్ ప్రాదేశిక నియోజకవర్గాలు అంటే ఎంపీటీసీలు ఉన్నాయి. ఎన్నికల నిర్వహణకు భారీ ప్రక్రియ ఉంటుంది. గ్రామ పంచాయతీల్లో ఎన్నికలు పార్టీ రహితంగా నిర్వహిస్తారు. జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు పార్టీ గుర్తుతో జరుగుతాయి. హైదరాబాద్ మినహా అన్ని జిల్లాలలో ఎన్నికలు చేపట్టాలి. వార్డులు, గ్రామ పంచాయతీల ఎన్నికలు ఒకేసారి, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు మరోసారి జరపాలి. ఉప సర్పంచులకు పరోక్ష ఎన్నికలుంటాయి. మండల పరిషత్, జిల్లా పరిషత్ అధ్యక్ష, ఉపాధ్యక్ష ఎన్నికలు జరిపిన తర్వాత ఈ ప్రక్రియ పూర్తవుతుంది. ఇప్పటికే గ్రామ పంచాయతీలో ప్రత్యేక అధికారుల పాలన ఉంది. మండల, జిల్లా పరిషత్లకు వచ్చే నెల జూలై 3వ తేదీ వరకు గడువు ఉండగా, ఆలోపు ఎన్నికలు పూర్తి చేస్తే కొత్త సభ్యులు, పాలకవర్గ సభ్యులు బాధ్యతలు చేపడతారు. అప్పట్లోగా ఎన్నికలు జరగకపోతే మండల, జిల్లా పరిషత్లకు ప్రత్యేక అధికారులు నియమించాల్సి ఉంటుంది. ఇది ప్రస్తుతము స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి సమాచారం.